అండి, ఇది వచ్చేసి మా యూట్యూబ్ హౌస్ అన్నమాట. యూట్యూబ్కి నేను కట్టించుకున్న హౌస్. హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈరోజు మా పిల్లలు ఏం కర్రీ చేయమంటారు? క్యాబేజీ అంటున్నారు ఒకళ్ళు. మా ఏం కర్రీ చేయాలి చెప్పండి? cabbage curry అయితే ప్రిపేర్ చేస్తా. ఇవాళ తెప్పించిన రెండు కూరగాయలు, క్యాబేజీ అయితే చేద్దామని. కట్ చేస్తా వచ్చింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ ఇవ్వండి, ఒక్క లైక్ గుర్తు అయితే వేయండి. చాలా మంది అయితే నా ఛానల్ వాచ్ చేస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టడం లేదు. లైక్ అయితే కొట్టండి. మీరు ఇచ్చే ఒక లైక్కి నాకు చాలా వీడియోలు చేయాలన్న మోటివేషన్ కలుగుతుంది. కొత్త వాళ్ళని ఎందుకు అంటున్నానంటే, కొత్తగా ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఇట్లా కూడా వీడియోలు తీయచ్చా అని కొద్ది వాళ్ళకు కూడా మోటివేషన్ ఉంటుందండి. నేను పెద్ద ఎఫెక్ట్ పెట్టేసి వీడియోలు తీయను. నేను ఫస్టే కాబట్టి మనం ఛానల్ పెట్టింది ఫస్ట్ చిన్న ఛానల్ కాబట్టి మనం ఓ భారీగా వీడియోలు తీయొద్దండి. తీ తీసినా కూడా అవి పోకపోతే చాలా మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. మనం లెంత్ వీడియోలు తీసి అవి పోక ఎన్ని ఇబ్బందులు పడి ఒత్తిడి అయ్యి ఇంట్లో వాళ్ళని కూడా పట్టించుకోకుండా అంత అవసరం దేనికి చెప్పండి. చిన్న ఛానల్ కాబట్టి కొద్ది కొద్దిగా ఒక ఏడు ఎనిమిది నిమిషాలు, తొమ్మిది నిమిషాలు, పది నిమిషాల్లో వీడియో తీసుకుంటా పెట్టుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు, ఒత్తిడి తగలదు. చాలా లెంత్ వీడియోలు అనుకోండి, మనం వాటిని చూసుకోవాలా, అవి పాటలు వినపడుతున్నాయా లేదా అని చూసుకోవాలా, ఏ మన సౌండ్ వినపడుతున్నాయా లేదా చూసుకోవాలా. ఇరవై ఇరవై నిమిషాల వీడియోలు అంటే మనకే ఇసుగు పుడుతుంది. క్యాబేజీ నేను ఉడకబెట్టుకుంటానండి. ఉడకబెట్టుకొని ఆ వాటర్ అన్ని కొంచెం వాటర్ ఆడే ఉండు రాగాకు. క్యాబేజీ నేను ఉడకబెట్టుకొని వాటర్ వంపేసుకుంటా. వంపేసుకుంటేనే దానికి ఉన్న స్మెల్ పోతుంది, లేకుంటే పిల్లలు నోట్లో కూడా పెట్టుకోరు వాళ్ళు.
కొంచెం సాల్ట్ అయితే వేస్తాను, చూపెట్టుమా. నేను ఉడకడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నా, కొంచెం పసుపు. చాలామంది వీడియోలు చూస్తున్నారు, లైక్ కొట్టడం లేదు. కనీసం మీకు vlog ఎట్లుంది, బాగుందా, బాగలేదంటే బాగలేదని పెట్టండి, బాగుందంటే బాగుందనైనా పెట్టండి. మీకు ఏది ఏది బాగా మంచిగా అనిపిస్తే ఒక కామెంట్ అయినా పెడితే నాకు బాగుంది లేని తెలుస్తుంది కదా నాకు. చాలా మంది అయితే వీడియోలు చూస్తున్నారు, ఎవరు కామెంట్ అయితే పెట్టడం లేదు. ఇంక ఈ పాటికి ఉడుకుతా ఉంటే మనం టమాటాలు ఆనియన్స్ అయితే కట్ చేసి పడకముందు చీకటి పడకముందే కరివేపాకు కోసుకున్నాం కూరలోకి. మన కూరల్లో కరివేపాకు లేని మనం తినలేము. అసలు eaviningvlog కదా, మళ్ళీ చీకటి పడే టైం అవుతుంది. దాన్ని క్యాబేజీ పొయ్యి మీద వేసిన మంచిగా అది ఉడుకుతా ఉంది. కట్ చేసినా కదా చూసారు కదా మీరు, నేను టమాటా ఉల్లిపాయలు కూడా కట్ చేసిన. మనం ఇది కట్ చేసుకున్నామంటే మన చీకటి పడింది అనుకోండి, మళ్ళీ కోయకూడదు కదా, చెట్టు మీద చెయ్యి పెట్టకూడదు.
ఆ?
లైట్ ఎంత ఎదురు పెట్టినా అంటే అంత చీకటి కనపడుతుంది.
ఏం లే.
హలో అండి, ఇది వచ్చేసి మా యూట్యూబ్ హౌస్ అన్నమాట. యూట్యూబ్కి నేను కట్టించుకున్న హౌస్. అవునండి అనుకుంటున్నారా? కాదులేండి, యూట్యూబ్ కట్టుకున్న హౌస్ కాదు అట్లా అనుకున్నారు. కాకపోతే ఇది వేరే రూమ్ వేస్త హౌస్. కానీ నేను నేను కూడా అనుకున్నా కానీ కాదులే, మళ్ళీ మా ఆయన నన్ను మామూలుగా తిట్టు తిట్టుడు అనమాట. యూట్యూబ్ హౌస్ కానీ కానీ ఉన్న ఇల్లు చాలులే చేసుకో, అలా నీ ఇష్టం మూడు రూమ్లు చేసుకో అంటున్నాడు మా ఆయన. బాగా దండిగా చేపించాడు మా వారు మటుకు. ఇదిగో ఏంది ముద్ర కూడా, చేతులు ముద్ర, దెయ్యమా ఏంది? దెయ్యాలు కనుక ముద్రలు వేసినట్టు చేతికి ముద్రలు వేపించాడు. డోర్ దండిగా చేపించాడు మా వారు.
ఇప్పుడే సిమెంట్ పూసి
బోరి డాడీ
ఇప్పుడే
ఊరి
తడుపుతా ఆపు దాని వీడియో.
నేను ఆపను. అది కూడా చూపి.
అంతే అయిపోయా. దానికి సిమెంట్ ఇప్పుడే పెట్టాడు. నేనేమో మీకు చూపిద్దామని తీసి దాని డోర్ అసలు ఇది కదిలిందా,
ఇంకా నేను ఊడి కింద పడలే.
ఊడు కింద పడలా. మా వారు నాలుగు తిట్లు తిట్టాడు నన్ను. సరే ఏ దేవుడు అడ్డం పడ్డాడు నన్ను ఈరోజు. ఇది ట్యాప్ అనమాట ఇక్కడ ఈ రూమ్ వాళ్ళకి ట్యాప్. కాండి vlog అయితే కంటిన్యూ చేద్దాం మనం కర్రీ చేసే తర్వాత.
మాలేసి పెట్టినాం దాన్ని.
ఏడా
చేసిరా
మెల్లగా లేపు, ఆడ చెయ్యి కాడ కూడా పెట్టు.
ఏడ మాలు పెట్టారా? మేము చూడలేదు, మాకు చెప్పాలి కదా.
పోయిందా?
ఏడా అదొక్కరు ఆరును
ఇదాడికి అటు పెడదాం.
ఎటు పెడదాం?
అలా
మట్టి ఉందిలే, రేపు పొద్దున పెట్టుకుందాం.
ఏడున్ని ఏడకపోద్ది.
వెనకాల ఇక్కడ పెట్టేద్దాం.
ఎక్కడ ఇక్కడి నుంచి
ఇక్కడ ఇక్కడ పెట్టు.
దీని మీద
ఎక్కేస్తా.
అయ్యా ఇటుకలు ఒత్తుగానే ఉన్నాయి, మాలు
మరి అక్కడ పెడతావా?
నేను ఆడ పెడతానంటే నువ్వు గమ్ముకుంటు, లోపల రేకులకే పెడతాను. రేపు అక్కడ రేకులు కాదు
కిందనే ఉండండి రా.
మన చేపరా.
మా పిల్లలు లేనప్పుడు నేను ఒక్కదాన్ని కూర్చునేదాన్ని, ఒకటే కుర్చీ వేసుకొని. అంటే ఒక్కదాన్ని ఒకటే కుర్చీలేను, ఎన్ని కుర్చీలు ఉంటాయి, ఒకటే కుర్చీ ఉండేది. ఇప్పుడేమో మా పిల్లలు ఇద్దరు వచ్చారు కదా, సత్యం తుమ్మేసింది మా అమ్మాయి. ఇక్కడ మా సాయి. ఒక్కదాన్ని కూర్చునేదాన్ని నేను. పిల్లలు ఉంటే ఎట్లయినా సందడి బాగుంటుంది ఇంట్లో పిల్లలుంటే. ఎందుకంటే మా వాళ్ళు రేకుల మీద బోల్ట్లు అవి ఏమంటారప్ప, ఏవో బిగిస్తున్నారు రేకుల మీద. హలో అండి, క్యాబేజ్ అయితే ఉడికిపోయింది. బయట కూర్చున్నాం, చల్లటి గాలి వస్తుండింది, మంచిగా వర్షం పడింది కదా నిన్న, ఫుల్ వర్షం పడింది. క్యాబేజీ పొయ్యి మీద వేసి బయట కూర్చున్నాం జరసేపు. చిన్న జాలి బుట్ట ఉంటే మాకు నాది నాది రెండు కిలోలు జాలి బుట్ట ఉంది. ఏం చేసుకోవాలి అంత పెద్దది? చిన్న చిన్న వాటికి చిన్న జాలి బుట్టది బాగుంటుంది. కానీ బయటకు దేనికి పోను నేను, ఏదైనా పోతే అంతవరకు వచ్చేస్తా గమ్ముగా, గుర్తుండు ఒక్కోసారి. ఈసారి మటు కంపల్సరీగా తెచ్చుకోవాలి. గుంటది అదే పునుబొంగాలు వేసుకుంటాం కదా, అదొకటి తెచ్చుకోవాలి, కంపల్సరీగా తెచ్చుకోవాలి. ఇప్పుడు అనుకోండి మనకి చక్క స్మెల్ ఉండదు, స్మెల్ ఉండదు, పిల్లలు కూడా ఇష్టపడతారు మంచిగా. క్యాబేజీ చేస్తే మా పిల్లలకి కంపల్సరీగా దాంట్లో అల్లం పేస్ట్ పడాల్సిందే. వాళ్ళు అట్లయితేనే బాగా ఇష్టపడతారు. పిల్లలు ఇష్టపడింది తినాలి, చేయాలి కదా మనం కూడా. వాళ్ళ వాళ్ళు తినకపోతే మనం దెబ్బకు పోసుకోవాలి మనం ఎత్తి. పిల్లలు తినకపోతే మనం ఏం చేసుకోవాలి చెప్పండి? మనం ఎట్లున్నా తింటాం, తినేస్తాం కూడా, అది అంతే. పిల్లలకి ఇష్టమైంది చేసి పెడితేనే వాళ్ళు కూడా మంచిగా తింటారు. మా పిల్లలకి అల్లం పేస్ట్ కంపల్సరీగా పడాల్సిందే క్యాబేజ్ కర్రీలో మటుకు. మనం ఏది కూడా వదిలిపెట్టాం మనం. మా వా మా వారు మొన్న అంటున్నాడు, ఏది కూడా వదిలిపెట్టావు కదా నీకు, కొత్తగా ఏది గాని రాకూడదు నీకు, అన్నీ వాడేస్తామని మా వారు మొన్న తిడతా ఉన్నాడు. అల్లం పేస్ట్ ఎప్పుడు బూస్ట్ డబ్బాలు వేస్తా. ఈసారి మటుకు ఇది ఇది కూడా సేమేనండి, మంచిగా ఇది డ్రై రోస్ట్ చేసి ఉంటుంది. ఇది కూడా ఇమ్యూనిటీ బూస్టింగ్ అంటే రేటు మటుకు బాగుంది. దీని దీంతో ఇది తెచ్చుకునే బదులు కిలో ప్యాకెట్ కవర్లో ఉండేది వచ్చేస్తుంది. ఇది అర కిలో, హాఫ్ కిలో ఇది.
వేయంగానే స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుందో. కొంచెం వేస్తారండి, మన నీస్ నీస్ కర్రీ కాదు కాబట్టి కొద్దిగా ఏదో టేస్ట్కి ఉందంటే ఉంది అంతే అల్లం పేస్ట్. మీరైతే ఎలా చేస్తారో ఖచ్చితంగా కాంబినేషన్ కామెంట్ పెట్టండి. నా ఫుల్ వీడియో ఎవరైనా చూస్తే కంపల్సరీగా. ఒక స్పూన్ కాపమంటుంది నోట్లో, అసలు కారం లేకపోయినా కూడా అసలు తినబుద్ధి కాదు. ఎత్తి దెబ్బలో పోయాలి, వాళ్ళకి అర్థం అవుతలేదు. కరెంటు పోయింది, జరసేపు అట్ట పోయి బయట కూర్చుని నేను మంట ఎక్కువ పెట్టేసినానేమో చూడండి, కొంచెం మాడింది అడుగు. కరెంట్ ఇప్పుడే పోయి వచ్చింది. అటు బయటకు వెళ్ళినాను, నేను సిమ్లో పెట్టినా అనుకున్నా, మర్చిపోయినా, మాడింది. కొంచెం ఒక్క చుక్క అయితే పోస్తే, ఎక్కువైతే ఏం పోయాను. మరీ నేను నీళ్ళు కూడా కూడా తినబుద్ధి కాదు క్యాబేజ్ అసలు. ఒక చుక్క కొంచెం ఉప్పు అయితే తగ్గింది, మరీ ఉప్పు తక్కువైనా కూడా తినబుద్ధి కాదు అస్సలకి. అల్లం పేస్ట్ వేసినప్పుడు ధనియాల పొడి కంపల్సరీగా పడాల్సిందే మనకి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసినామంటే సిమ్లో పెట్టేసి నేను కొంచెం ఎక్స్ట్రా పెట్టేసిన మంట వచ్చేలాక మాడిపోయింది. హలో అండి, భోజనం అయితే ఇప్పుడే తినేసినాం, బయటకైతే వచ్చినాం వాకింగ్ చేయనీకి. ఇక నా మేము కాసేపు వాకింగ్ అయితే చేస్తాం భోజనం తిన్నాక. ఓకే అండి, మీరైతే ఏం తిన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. ఈ వీడియో ఈ vlog అయితే ఇంతటితో ముగిస్తా. ఓకే అండి, బాయ్ అండి.